ఫిట్స్ వస్తున్నాయంటే బ్రెయిన్లో ఏ పార్ట్లో డ్యామేజ్ ఉంటే అది అవుతుంది సార్? ఏం జరుగుతుంది ఎగ్జాక్ట్గా ఫిట్స్ వచ్చే టైంలో ఇంటర్నల్గా?
బ్రెయిన్లో బేసికల్గా ఒకటేసారి అన్ని ఏరియాస్ ఒకేసారి డిశ్చార్జ్ అవ్వడం, అంటే ఒకటేసారి ప్రొ కరెంట్ లాగా ప్రొడ్యూస్ అవ్వడం వల్ల ఈ యాక్టివిటీ అనేది ఫిట్స్ అనేది వస్తుందండి. సో డ్యామేజ్ని బట్టి ఒ- ఒక్కొక్క దగ్గర నుంచి రావచ్చు. ఇప్పుడు మనకి ఆ, చిన్నప్పుడు ఆక్సిజన్ అందక డెలివరీ టైంలో ప్రాబ్లం అయితే మోస్ట్ ఆఫ్ the time వెనకాల భాగంలో డ్యామేజ్ ఉంటుంది. అదే లేదనుకుంటే హెడ్ ఇంజరీ అంటే ఒక భాగంలో ఉంటుంది. ఈ ఏరియాస్ నుంచి ఫిట్స్ రావచ్చు. ఒక్కొక్కసారి స్కాన్ నార్మల్ కూడా వస్తుంటాయి కదా, సో ఆ టైంలో మొత్తం అన్ని ఏరియాస్ నుంచి కూడా లేదా ఒక స్పెసిఫిక్ ఏరియాస్ నుంచి కూడా రావచ్చు. అవి వీటిల్లో మనము ఏ ఏరియా నుంచి వచ్చింది అని ఎట్లా తెలుస్తుంది అంటే కొంతమంది ఫిట్స్ వచ్చే ముందు తెలిసిపోతుందండి. సో వాళ్ళు కొన్ని చెప్తారు, నాకేవో పాతవి గుర్తొస్తున్నాయి, ఆ, లేదా నేను మాట్లాడే టైంలో ఇలా లిప్స్ స్మాకింగ్ చేస్తుంటారు అని చేయడం కానీ, ఇలా కళ్ళు బికరించడం కానీ చేస్తుంటారు, లేదా పొట్టలో ఏదో తేపేసినట్టుగా, లేదా కొంత సౌండ్ వినిపిస్తున్నాయని ఇట్లాంటి సౌండ్స్ చెప్ కొన్ని Symptoms చెప్తారు అన్నట్టు.
ఓ
ఈ బేసిస్ మీద మేము ఐడెంటిఫై చేయడానికి అవుతుంది అన్నట్టు, ఏ ఏరియా నుంచి స్టార్ట్ అయింది అనేది. అంటే ఈ ఫ్రాంటల్ ఏరియానా, టెంపోరలా, పెరేటల్, ఆక్సిజన్ అని, ఆక్సిపిటల్ అని మన ఫోర్ ఏరియాస్ ఉంటాయి. సో అక్కడ నుంచి ఒక్కొక్క దానికి ఒక స్పెసిఫిక్ సిమ్టమ్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి అన్నట్టు.